పాలవర్ధరావు అండి. నా కల్లావారిపల్లి, గానుచింత, రొంపిచర్ల మండలం, చిత్తూరు డిస్టిక్. నేను గత టూ ఇయర్స్గా టమాటా చేస్తున్నాను. ఎప్పుడు ఈ విధంగా తోట అయితే రాలేదు. ఈ ఫోర్ టైమ్స్ చేసినా ఇప్పుడు టాప్ అండ్ టాప్ మోస్ట్గా రావడం జరిగింది ఈ తోట. దీంట్లో నేను ట్వంటీ డేస్ అప్పుడు ఏరీస్ కిట్ అనేది వాడాను. స్టార్టింగ్ ఎలా వచ్చిందో ఇప్పటికీ అలాగే ఉంది. దీని రిజల్ట్ ట్వంటీ డేస్ ఉంటుంది అన్నారు. దాన్ని యూజ్ చేసిన తర్వాత నాకు ఇది ట్వంటీ డేస్ కాకపోయినా నాకు టెన్ డేస్కి దీన్ని మంచి పర్ఫార్మెన్స్, మంచి రిజల్ట్గా ఉంది. ఫ్లవరింగ్ కూడా కానీ ఇక్కడ ఫ్రూట్ సెట్టింగ్ కూడా ఒకటే చోట ఆకు దగ్గర ఎలా వచ్చాయి చూడండి. బాగా ట్వంటీ ఫ్రూట్స్ దాకా వచ్చాయి, ట్వంటీ టమోటాలు అట్లా బాగుందండి. నాకు అయితే హ్యాపీగా ఉంది ఏరీస్ కిట్ వాడడం వల్ల. ఫ్లవర్స్ కానీ స్టెమ్ లావుగా రావడం కానీ బాగా వస్తూ ఉండాలండి.
ఈ ఈ కిట్ని ఎలా వాడారండి మీరు? ఎలా యూజ్ చేశారు?
ఇది కిట్లో ఫైవ్ ఐదు రకాల న్యూట్రిషన్స్ ఉన్నాయండి. అవి అన్నీ మిక్స్ చేసి డ్రిప్ ద్వారా ఇవ్వడం జరిగింది.
ఎరిస్ టమాటో డ్రిప్ కిట్ అనేది మీరు డ్రిప్లో ట్వంటీ డేస్ టైంలో ఇచ్చారు. ఇవ్వడం వల్ల ఈ రిజల్ట్ ఉంది కదా సార్, మీరు తోటి రైతులకి దీన్ని ఏ విధంగా సజెస్ట్ చేస్తారు సార్?
హ్యాపీగా వాడుకోవడం మంచిదని నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే తోట కూడా చూడండి ఎలా వచ్చిందో తోట.
ఇది వాడడం వల్ల మీకు డ్రిప్ ఎరువులు ఏమైనా నెంబర్స్ ఏమైనా తగ్గాయా?
వర్షాల వల్ల ఇవి నేనైతే తక్కువగానే ఈసారి తక్కువగానే ఇచ్చానండి. ఇవైతే మామూలు డ్రిప్ ఎరువులు ఇంతకు ముందుతో పోలిస్తే, కానీ రిజల్ట్ అయితే బాగా పక్కాగా బాగుందండి.
Okay sir, okay, thank you sir.
Okay okay.